అందరికీ నమస్కారం. Psn news స్వాగతం. టెక్నాలజీ రోజు రోజుకి డెవలప్ అవుతూనే ఉంది. రకరకాలుగా అంటే ట్యాప్ ల్యాప్టాప్లు వస్తున్నాయి, సెల్లులు వస్తున్నాయి, చాలా ఆప్షన్స్ తోటి వస్తున్నాయి. కానీ ఒక చోట మాత్రం ఒక వృద్ధుడు నేటికి రేడియోతోటే కాలక్షేపం చేస్తున్నాడు. ఎవరా వృద్ధుడు, ఎక్కడుంటాడు అనేది తెలుసుకుందాం రండి. కాట్రేనికోన మండలం గండిగాని చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి సంసాని గోపాలకృష్ణ అనే వృద్ధుడు నేటికి రేడియోతో కాలక్షేపం చేస్తున్నాడు. ఉదయం లేచినప్పటి నుంచి ఆయన పడుకునే వరకు రేడియోతోటే కాలక్షేపం చేస్తున్నాడు. ఆయన్ని అడిగి విషయాలు తెలుసుకుందాం రండి.
मैं चर्चा कर रहा हूँ। ईस्ट वेस्ट इकोनॉमिक कॉरिडोर का एक की कंपोनेंट, साथ साथ यह कॉरिडोर इस इलाके के भारत सरकार की एक्ट ईस्ट पॉलिसी और मेक इन इंडिया से भी यह कॉरिडोर।
రాష్ట్రంలో సంపదను సృష్టించే విధంగా కార్యాచరణ రూపొందిస్తామని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. శ్రీకాకుళం ఈ మేరకు జిల్లా ఆరోగ్య కార్యాలయంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ జిల్లాలో గిరిజన ప్రాంతం ఎక్కువ మేర విస్తరించి ఉన్నందున మలేరియా నియంత్రణకు పోస్టల్ సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. అనంతరం హెడ్ పోస్టాఫీస్ ఆవరణలో ప్రత్యేక మేళా.
మీ పేరేంటండి?
సంసాని గోపాలకృష్ణ అండి.
మీకు ఎన్ని సంవత్సరాలు?
ఎనభై సంవత్సరాలు.
ఎనభై సంవత్సరాలు ఉంటుంది మీకు. ఈ రేడియో ఎప్పటి నుంచి వాడుతున్నారు?
అప్పుడే నా చిన్నప్పటి నుంచి నా చిన్న రేడియో అప్పుడే మూడు సార్లు పోయిందండి.
చిన్నప్పటి నుంచి.
బాగు చేసేవాళ్ళు లేరు. బాగు చేసేవాళ్ళు అప్పటికప్పుడు అమలాపురం వెళ్ళి తెస్తాను.
అమలాపురం వెళ్తారు ఇప్పుడు. అంటే మీరు టీవీ ఉంది దాన్ని చూడరా?
చూడండి, ఎందుకంటే కళ్ళు జబ్బు
రేడియో వాడతారు.
అంతే అండి. దాంట్లో వచ్చి
అంటే దీనికి కరెంట్ వచ్చింది కదా, కరెంట్ వాడతారా బ్యాటరీలో వాడతారా?
బ్యాటరీలు అండి. కరెంటు బాగా చార వచ్చేద్దండి. ఏమన్నా మెరుపులు ఉరుములు
అప్పుడు క్లారిటీ ఉండదు.
బ్యాటరీ అంతే.
బ్యాటరీ అయితే క్లారిటీగా ఉంటుంది. మరి ఈ బ్యాటరీలు ఎన్నాళ్ళకోసారి మారుస్తూ ఉంటారు ఇప్పుడు?
ఇంటి దగ్గర ఉంటే మూడు మూడు బ్యాటరీలు రెండు వస్తాయండి. ఇంటి దగ్గర లేకపోతే ఇంకే పెట్టుకోనండి.
పెట్టుకోరు.
అదే
అంటే ఎప్పుడు పొద్దున్నే ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు ఇది?
ఏడు గంటలండి.
ఏడు గంటలకు.
మళ్ళీ తొమ్మిదిన్నర దాకా
తర్వాత మీ పని మీరు చేసుకుంటారు.
అంతే.
మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు మళ్ళీ పెడతారు.
పెట్టాను అంతే.
మీకు రేడియోలో ఏ కార్యక్రమాలు వస్తున్నాయి? అప్పటికప్పటికి తేడా ఏంటి? అంటే ఒక ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే అప్పుడుండే కార్యక్రమాలకు ఇప్పుడుండే కార్యక్రమాలు ఏం ఇస్తున్నాడు కొత్తగాను?
అప్పుడు అప్పటికిప్పుడు బోల్డు తేడా ఉందండి. కొత్తగా అన్నీ గుర్తుండదు నాకు బాబు.
అంటే అప్పుడు ఒక ఆదివారం అది సీరియల్ లాంటిది ఒకటి ఇచ్చేవాడు, సినిమా పాటలు ఇచ్చేవాడు.
ఆదివారం ఉన్న ఈ మధ్యని ఈ మధ్యనండి నాటికిస్తున్నాడండి ఆదివారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న వచ్చిందండి ఆదివారం.
ఉమ్. సినిమాలు ఇస్తారు ఇందులో ఎవరు?
సినిమాలు లేవండి. ఇది వరకు ఇచ్చేవారండి.
ఉమ్,
ఇది వరకు మా ఇంక మా తగ్గిపోయిందండి సినిమాలు.
ఉమ్, ఉమ్,
టీవీ వచ్చాక మొత్తానికి సినిమాలు తీశారు.
ఉమ్, ఉమ్,
నాటకాలు, సీరియళ్ళు చేస్తాను.
ఉమ్, ఉమ్,
మంచి నాటికలు వస్తాయి, కుటుంబ నాటకాలు.
ఉమ్. అంటే ఈ చుట్టుపక్కల అంటే చాలా చోట్ల ఆ, ఇప్పుడు రేడియోని వాడతలేరు.
అవునండి, అవునండి,
అంటే టీవీలు వచ్చినాయి, దానికన్నా మించి సెలవులు వచ్చేసాయి.
అవునండి,
అంచేత ఎవరు చూ చేతిలో చూసినా సెలవులు ఉంటున్నాయి.
అవునండి.
మీరు ఇంకా రేడియో వాడుతున్నారు అంటే మీకు ఎలాగ అనిపిస్తుంది ఇప్పుడు?
నాకు రేడియో వల్ల నాకు ఇష్టం అండి.
ఉమ్.
ఏం ఏదైనా వార్తలు అన్నీ వింటాను.
వార్తలు వింటారా? ఉమ్,
ఇప్పుడే అయిపోయిందండి క్రాంతి వార్తలు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ కాంచేపటికి ఏడు ఐదుకి వస్తాయండి వార్తలు, అవన్నీ వింటాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక గంట క్రితం జరిగిందంతా చెప్తాడండి
ఉమ్,
రేడియోలో.
ఉమ్.
అదండి
ఈ రేడియో మరి మీ పిల్లలు వాళ్ళు వింటారా?
వింటారు. అది మనవడు ఇద్దరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, కళ్ళజోడు లేదు. ఉమ్. అంటే పేపర్ చదువుతారా?
చూడండి,
మీకు దృష్టిలోపం ఏం లేదు.
ఏమండి
ఉమ్. అలాగే సైకిల్ కూడా తొక్కుతారు. ఏంటి మీ ఆరోగ్య రహస్యం ఏంటంటారు అసలు?
సైకిలే చక్కెర, మామూలు కాయగూరలు అండి, చికెన్, మటన్.
ఉమ్, ఉమ్, అన్ని తింటారు.
మటన్ ఎక్కువ తింటాను.
ఉమ్, మటన్ ఎక్కువ తింటారు. ఉమ్, తినరు.
చేపలు తిన్నాను. చేపలు నిన్న సంవత్సరం నుంచి ఎండు చేప కానీ పచ్చి చేప కానీ తినండి, అసలు ముట్టుకోను.
ఉమ్, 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 ఉమ్,
అచ్చా, ఏం కాయగూరలు చేప ఎత్తే ఎండు చేప నాకు వద్దండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫుడ్ కూడా తక్కువండి.
ఉమ్, ఉమ్. ఈ పూర్వం అంటే ఇంతకుముందు మీరు అదే రాగులు సజ్జలు అటువంటివి ఏమైనా తిన్నారా?
లేదండి,
ఉమ్, ఉమ్. ఏది పడితే అది తింటారు, అందులో డిఫరెంట్ ఏం లేదు.
లేదండి, అన్నీ తింటాను ఎక్కువ అండి.
ఉమ్. సైకిల్ ఎక్కువగా తొక్కుతారు. ఉమ్,
సైకిల్ చిరకాసేపు వెళ్ళిపోతాను సైకిల్ మీద.
ఉమ్, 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 ఉమ్,
రేడియోలో చెప్తాడండి, మనిషి ఎనభై కిలోమీటర్లు అయినా తొక్కాలండి సైకిల్, ఆరోగ్యం మంచిది.
ఉమ్, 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 ఉమ్,
అదండి నా బాధ. తర్వాత నిద్ర కూడా ఎక్కువ, ఎనిమిది గంటలు నిద్రపోవాలి మనిషి, ఆరోగ్యాన్ని మంచిది అని చెప్తున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి నడుమ రేడియో పాటలు వింటుంటే ఎంతో ఆనందంగా ఉంటుందని ఈ వృద్ధుడు చెబుతున్నాడు.